తెప్పియవచ్చు కదా అని అడిగా. నేనేం అడగల. మా పాప 5 సంవత్సరాల నుంచి చదువుతుంది ఇక్కడ. నేను ఏ రోజు కంప్లైంట్ ఇవ్వలేదే, ఏ రోజు నేను మాట్లాడలేదే. నేను ఈ రోజు ఎందుకు అడుగుతున్నాను ఈ వాటర్? ఈ బట్టే నేను అడుగుతుంది. నేను వచ్చినప్పుడల్లా వాటర్ తాగుతా. నేను పూలు అమ్ముకున్నా అమ్మాయి రోడ్డు మీద. నేను ఎప్పుడు పూలు కూడా మిగిలితే ఇక్కడికే తెచ్చి అమ్ముకుంటా. ఈ వాటర్ ఎప్పుడు వచ్చినా నేను ఇక్కడ వాటర్ తాగుతా. ఇవాళ వాటర్ ఈ తాగేలోపు ఎట్లా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. ఎందుకు ఈ అమ్మాయి ఇలా అని అడిగా నేను. మీకు చేత అయిందని చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఏం చేస్తారో చూస్తాను అని మాట్లాడుతున్నా మేడం. సరే మేడం, నాకు చేత అయిందని నేను చేసుకుంటాను, నువ్వు అలాగే ఉండని చెప్పి నేను వస్తాను. నేను సార్కి ఫోన్ చేశాను మేడం.
ఎన్ని రోజుల నుంచి ఉన్నాయమ్మా ఈ వాటర్?
ఈ వాటర్ 3 రోజుల నుంచి ఉన్నాయంట సార్.
అంటే రోజు ఇదే వాటర్ వస్తున్నాయా లేకుంటే ఇంకా ఈ ఒక్క రోజు వచ్చినాయా?
ఎప్పుడు మంచి వాటరే వస్తాయి అంటే 3 రోజుల నుంచి వస్తున్నాయి అంటే ఈ వాటర్.
ఇప్పుడు 3 రోజుల నుంచా?
ఇప్పుడైనా నేను ఎందుకు అడిగానంటే వాటర్ ఏమై తెచ్చిచ్చింది, నేను తాగా. ఏందమ్మా ఈ నీళ్ళు ఇంత ఎర్రగా ఉన్నాయి అంటేనో మళ్ళీ ఇట్లా వస్తున్నాయమ్మా 2 రోజుల నుంచి అంది. మా బాబు నాకు కూడా చెప్పకుండా డబ్బులు తీసుకుని వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకుంది. ఎందుకు కొనుక్కొచ్చుకుందో నాకు తెలియలా. ఇప్పుడు చూసిన దాకా నాకు ఇప్పుడు అర్థమైంది. మా పాప కూడా నాతో ఒక్క మాట కూడా అనలా.